హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నా. నాకు ఏది వదిలినా వదలకపోయినా ఈ బెండకాయలు మాత్రం అస్సలు వదలట్లేదు. ఎప్పుడు కూరగాయలు తీసుకొచ్చిన ఈ బెండకాయలు మెయిన్ ఉంటాయి మా ఇంట్లో. ఇంకా మా పతి గారికి తీసుకురావద్దనా కానీ అయ్యే తీసుకొస్తారు. ఇంకా ఏం చేస్తాం, ఏదైనా ఇష్టంగా తినాలంట, కష్టంగా తింటే అది తినలేమన్నారు. ఆ పెద్ద డైలాగ్ అయితే వేశారండి. ఇంకా బెండకాయ శుభ్రంగా కడిగేసి సన్నగా ముక్కలు అయితే కట్ చేశానండి. ఇంకా పెనంలో అయితే ఆయిల్ కూడా వేసుకుని తాలింపులు కూడా వేసుకున్నాను. తాలింపులు వేగిన తర్వాత అయితే ఉల్లిపాయ కూడా వేసుకున్నానండి. బ్రౌన్ కలర్లో ఫ్రై చేయాలి, అప్పుడే దాని టేస్ట్ మామూలుగా ఉండదు. ఇంకా బెండకాయలు కూడా వేసి అయితే 5 నిమిషాలు మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత దానిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని నేను సుమారుగా వేస్తాను, ఎందుకంటే మన చేత్తో వేస్తే ఆ రుచే వేరు. ఇంకా దానిలో అయితే కొంచెం పసుపు కూడా వేసి అయితే కలుపుకున్నానండి. కారం కూడా వేసానండి. ఇంకా 10 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోండి. పప్పు చారులో కానీ చారులో కానీ రసంలో కానీ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇంకా మా నాన్న అయితే బొప్పాయి అయితే తీసుకొచ్చారు. ఇంకా బొప్పాయి తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. బ్లడ్ అయితే చాలా పడుతుంది. తినండి, తినేవాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.